ఓం గం గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. Welcome to Anu creations. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆల్రెడీ మీకు తెలిసిపోయింది అనుకుంటాను, నేను శ్రీరామనవమి గురించి స్పెషల్ వీడియో చేశానండి. శ్రీరామనవమి రోజు పూజ ఎలా చేయాలి, పూజ నవమి రోజు దీపాలు ఎలా వెలిగించాలి, ఏ మంత్రం జపించాలి, ఏ సమయంలో పూజ చేయాలి, నైవేద్యం ఎలా పెట్టాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. యాక్చువల్గా ఇప్పుడున్న మూమెంట్లో ప్రతి ఒక్కరికి పూజ గురించి, పండుగల గురించి ప్రతి ఒక్కరికి తెలుసండి. కాకపోతే మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా మన్నించే విధంగా నేను ఒక ఇక్కడ మంత్రం చెప్పాలనుకుంటున్నాను. సో దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. శ్రీరామనవమి అంటే అన్ చాలా పవిత్రమైన పండగ అండి హిందువులకి. రాముడు జన్మించిన రోజు కాబట్టి ఆ రోజు శ్రీరామనవమిని మనం జరుపుకుంటాము. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ రోజు కళ్యాణం కూడా జరుగుతుంది. సో మనం ఎర్లీ మార్నింగ్ లేసి ఇంటిని గల్లుప్పుతో, బకెట్లో కాస్త గల్లుప్పు వేసి ఇంటిని శుద్ధి చేసుకొని, ఆ తర్వాత దేవుడి గది ఉంటే దేవుడి గది, లేదా దేవుడి రూమ్ ఉన్నా పర్వాలేదు, సెల్ఫ్ అయినా పర్వాలేదు, పసుపు నీళ్ళతో జీలకరించి ఎరుపు వస్త్రాన్ని పరిచి పీట పైన ఈ విధంగా సీతారాముల విగ్రహం ఉంటే సీతారాముల విగ్రహం అయినా పర్వాలేదు, ఈ విధంగా ఫోటో ఉన్నా పర్వాలేదు. ఫోటో ఉంటే గంధంతో నీళ్లు జీలకరించేసి ఈ విధంగా అభిషేకం చేయాలి. అంటే మీరు ఒకవేళ విగ్రహం ఉంటే పాలతో సీతారాములకు అభిషేకం చేయాలి, చాలా మంచిదండి. అలా చేసుకుంటూ ఈ విధంగా రాముల వారి ఫోటోకి పసుపు కుంకుమ అక్షంతులు వేసుకుంటూ గంధంతో జీలకర్ర గంధంతో మనం మెయిన్ పూజ చేయాలండి. అలా చేశాక మెయిన్ వచ్చేసి రాముల వారికి తులసి దళం అంటే చాలా ఇష్టం. తులసి దళాలతో సీతమ్మ వారికి మారేడు దళం అంటే చాలా ఇష్టం కాబట్టి మారేడు దళాలతో పూజించాలి. ఇలా పూజ చేసుకుంటూ దీపాలు మాత్రం మూడు ఒత్తులు వేసి దీపాలు మీరు మ్యాక్సిమం వీలైతే కొబ్బరి నూనెతో లేదా ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో వెలిగించాలి. చాలా మంచిదండి. సీతారాములకు చాలా ఇష్టమైన రోజు కాబట్టి మనం ఆ రోజు మ్యాక్సిమం వీలైనంత వరకు మారేడు దళాలు తులసి దళాలతో ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామచంద్రమూర్తి నమః అనుకుంటూ మీరు పూజించాలి. ఇంకొకటి అమ్మవారికి ఇష్టమైన శ్లోకం ఏంటంటే ఓం దశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామం ప్రచోదయాత్. ఓం దశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామం ప్రచోదయాత్ అంటూ మనం మారేడు దళాలతో తులసి తులసమ్మ తులసి దళాలతో అక్షంతలు వేసుకుంటూ పసుపు కుంకుమ గంధం వేసుకుంటూ పూజించాలి. ఈ విధంగా పూజిస్తే ఆ సీతారామమూర్తి అంటే సీ శ్రీ సీతారాముల యొక్క అనుగ్రహం మనపైన ఉంటుంది. ఆ రోజు మనం కళ్యాణం వీక్షించలేకున్నా ఇంట్లో ఉండి ఈ విధంగా పూజ చేసుకున్నా కానీ మనం గుడికి వెళ్ళి కళ్యాణం జరిపించినంత పుణ్యం మనకు దక్కుతుంది. ఆ సీతారాముల కళ్యాణం మనం చేపించలేము అని బాధపడే కన్నా మనం ఇంట్లో ఉండి ఇలా పూజ చేసుకుంటూ ఈ విధంగా నేను చెప్పిన మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా సీతారాముల కళ్యాణం మన చేతుల మీదుగా జరిపించినంత పుణ్యం మనకు దక్కుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇది మర్చిపోకండి. ఇలా చేసుకుంటూ దేవుడికి వడపప్పు పానకం బెల్లంతో చేసిన వంటలైనా పర్లేదు, మెయిన్ వడపప్పు పానకం అంటే చాలా ఇష్టం. గారెలు కూడా చేసి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం కూడా మీరు మ్యాక్సిమం వీలైతే మారేడు దళం కింద అయినా పర్లేదు, లేదా తమలపాకు పైన అయినా పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే శ్రీరామచంద్రమూర్తికి ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. ఆంజనేయ స్వామికి అంటే శ్రీరామచంద్రమూర్తి అంటే పంచప్రాణం మనకు తెలిసిందే కదా. సో ఆంజనేయ స్వామిని కూడా ఆ రోజు మనం పూజించాలి. మీ అది ఎలా అంటే తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కాబట్టి తమలపాకులు మన సీతారాముల పక్కకు ఆంజనేయ స్వామి ఉంటారు కాబట్టి రాముల వారి దగ్గర తమలపాకులు ఉంచి దానిపైన అక్షంతలు పూలు పసుపు కుంకుమ అక్షంతలు పూలు కూడా వేసుకుంటూ ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ అంటూ ఆంజనేయ స్వామికి ఈ మంత్రం జపించుకుంటూ సీతారాములకు ఆ విధంగా మంత్రాన్ని జపించుకుంటూ మీరు పూలు అక్షంతలు వేసుకుంటూ మ్యాక్సిమం ఈరోజు వీలైనంత వరకు శ్రీరామ జయరామ అనుకుంటూ ఉండాలండి. శ్రీరామ అనే నామం అది శ్రీరామ రక్ష అండి. మనకు మనం చేసిన పాపాలు ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. అంత పవిత్రమైన నామం అండి. సో శ్రీరామనవమి రోజు మీరు ఖచ్చితంగా ఒక చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని, చెంబు నిండా నీళ్ళు తీసుకొని అందులో పసుపు కుంకుమ అక్షంతులు వేసుకుంటూ శ్రీరామ జయరామ శ్రీరామ జయరామ అనుకుంటూ ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. చదివి ఆ నీళ్ళలో తమలపాకు వేసి ఇంటిని మొత్తం ప్రక్షాళన చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే కూడా పోతుందండి. వన్ నాట్ ఎయిట్ సార్లు మీరు ఆ మంత్రాన్ని జపించారు కాబట్టి ఇంకా సీతారాముల యొక్క అనుగ్రహం మీ పైన మీ ఇంటి పై పైన ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో పెట్టానండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.